ఉంటే <smacks lips> అది వచ్చేస్తుంది అనిపిస్తుంది. చాలా మట్టుకు అట్లా సంభవమైనయి. అదే చెప్తున్నానండి.
Yes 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 my dear master, beautiful beautiful. ఇంకా my dear masters, creation అనేది ఎలా చేసుకోవాలి, ఇంకా అందరూ అవగాహన దీని దీని గురించి. అసలు మన రామ్తా జ్ఞానం అంటేనే క్రియేషన్ కదా, మనం సృష్టించుకోవడం. ఏది కావాలంటే అది మనం డిపెండ్ అవ్వడం కాదు, ఏది కావాలన్నా అది మనం గాడ్ స్టేట్ లో ఉండి సృష్టించుకోవడం.
Yes ma'am.
ఇదే కదా.
రామతా జ్ఞానం అంటేనే అసలు అంటే ప్రపంచంలో ఎక్కడా లేకుండా వచ్చండి ఇట్లాంటి జ్ఞానము. అంటే మనమే దైవాలను మనం మనం గుర్తించే మన స్టేజ్కి అంటే ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా మాకు తెలీదు. మేమే వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా అండి. మేమే దైవాలమని మాకే తెలియదు అసలు. మా మా జ్ఞానం అంటే మమ్మల్ని మేము గుర్తించేటట్టు చేసి మమ్మల్ని ఈ స్టేజ్లో నడిపిస్తుంది అంటేనే రామ్తా జ్ఞానం అండి.
Yes madam, yes yes, beautiful, wonderful master. Yes, wonderful masters. ఇంకా అందరూ కూడా మీ అవగాహన షేర్ చేయాలి.
నా వాయిస్ వినిపిస్తుందా మేడం?
వినిపిస్తుంది మేడం, చెప్పండి.
మేడం నేను కొన్ని రోజులు అప్పుడు మెడిటేషన్ చేశాను మేడం, కానీ ఈ మధ్యలో బంద్ చేశాను. నేను ఫోకస్ కూడా చేయట్లేను మేడం. అంటే అప్పుడు సార్ చెప్పినవి మీరు చెప్పినవి నేను అవగాహన చేసుకొని ఆలోచించడం మొదలుపెట్టాను మేడం. మొదలుపెట్టినాక ఏమైందంటే నేను మూడు రోజులు, మీరు ఒక క్లాసులో చెప్పారు మేడం, మూడు రోజులు అయితే దేని మీద దృష్టి పెడతారో వేటి మీద పెట్టకుండా అదే మనం అయిపోతాం అని చెప్పారు చూడండి మేడం మీరు. Hello.
Yes madam, yes yes.
అయితే దాని మీదనే పెట్టినా మేడం నేను, దేని మీద పెట్టకుండా నాకు జాబ్ రావాలి తప్పనిసరిగా, నేను పదిహేను వేలు అయినా నాకు శాలరీ రావాలి అని నేను అను గట్టిగా ఫిక్స్డ్ అయినా మే- మేడం నేను. ఆ ఫిక్స్డ్ అయినా నేను ఫిక్స్డ్ అయినాక నేను అనుకున్నానో అనుకోలేదో మూడు నాలుగు రోజులకే నాకు నేను హైదరాబాద్కి వెళ్ళాలి, నేను చెయ్యాలి, నేను శాలరీ చూడాలని నేను అనుకున్నా మేడం. నేను అన్నట్టే నేను ఏదైతే అనుకున్నానో హైదరాబాద్కే వచ్చేసాను. ఓమ్లో జాయిన్ అయినా మేడం నేను, ఓమ్ కేరు. అయితే ఆఫీస్లోనే మేము డ్యూటీలు పంపిస్తాం అన్నట్టు వాళ్ళని.
వావ్.
నాకు పదహారు వేలు మేడం శాలరీ.
Wow, congratulation congratulation.
బ్యూటిఫుల్.
నేను ఏదనుకుంటానో అదే జరిగింది మేడం.
బ్యూటిఫుల్. హ్మ్.
దేని మీదైతే ఫోకస్ పెడతామో అది మాత్రం నిజ నిజంగా జరుగుతది మేడం. అది మాత్రం అర్థమైంది నాకు.
ఆ! అంటే ఫుల్ ఫ్రీడమ్ వస్తుంది ఇంక మీకు.
మనం ఏదనుకుంటామో అదే.
ఇంకా మీకు ఇది అర్థమైందంటే, సృష్టించడం అనేది అర్థమైందంటే ఇంక ఫుల్ ఫ్రీడమ్ వచ్చేస్తది మాస్టర్ ఎవ్వరికైనా గాని.
మేడం? అవును మేడం.
ఇంకా ఈ ప్రపంచంలో దేని మీద అయినా మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. ఏ వ్యక్తి మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏ ఏది కావాలంటే అది మనం సృష్టించుకోగలం. నా ఆలోచనే కేవలం. నా ఆలోచనకు అడ్డు ఎవ్వరూ లేరు కదా! నా ఆలోచనని నేను విస్తరింపచేసుకోవడమే కదా!
అవును మేడం. ఏది ఆలోచిస్తే అదే జరుగుద్ది మేడం.
హ్మ్. అంతే. ఎంత సింపుల్ అన్నది ఇది ఇది అర్థమైందంటే ఎంత ఫ్రీడమ్ వస్తుంది.
అవును.
ఎంత స్వేచ్ఛ వస్తుంది ఎవరికైనా కానీ.
నాకు చాలా చాలా ఇప్పుడే అర్థమైంది మేడం. అట్లా ఆలోచించాలి.
హ్మ్.
మన నిజ స్వరూపంలో హ్మ్. నిజ స్వరూపంలోకి తెచ్చుకోవాలన్నది మాత్రం నాకు చాలా అర్థమైంది madam.
హ్మ్. Beautiful. Beautiful master. Congratulations మీకు.
Thank you madam.
తర్వాత ఆహ్, ఇంకొకటి మాస్టర్. అలాగా ఆహ్, థాట్‌ని స్ట్రాంగ్‌గా పెట్టి ఉంచడానికి కూడా ఎనర్జీ కావాలి. గీతా మేడం చెప్పారు. ఫ్రీక్వెన్సీ హయ్యర్‌గా ఉంటేనే మన థాట్‌ని హోల్డ్ చేసి ఉంచగలుగుతాం. థాట్‌ని హోల్డ్ చేసి ఉంచడానికి మీకు అంత ఎనర్జీ ఏంటంటే మీరు ఆహ్, రెగ్యులర్‌గా చక్కగా క్లాసెస్ అటెండ్ అవుతూ ఉండేవారు. డౌట్స్ అడుగుతూ ఉండేవారు. చాలా చక్కగా మీరు ఫాలో అవుతూ ఉండేవారు. నిజంగా ఆహ్, బ్యూటిఫుల్ మీరు. చాలా చక్కగా ఆహ్, అర్థం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండేవారు. కానీ మీ ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఇప్పుడే చెప్పారు కదా! <chuckles>
అవును మేడం.
హ్మ్.
నాకు రియాలిటీగా జరిగింది ఇవి ఈ విషయంలో మాత్రం.
గ్రేట్. హ్మ్.
మనం
అవును.
Congrats శ్రీమతి.
ఏదనుకుంటామో అది దేని గురించైతే ఆలోచిస్తామో అదే నిజమైతది madam.
Congrats Shrimati.
హ్మ్. <chuckles>
Thank you madam.
Congrats Shrimati.
Thank you madam.
ఒకటే ఒకటే బాధపడేది నా క్రియేషన్ జరగట్లేదు, జరగట్లేదు అంటే ఇగ జరిగింది కదా!
చాలా
<chuckles> స్ట్రాంగ్‌గా పెట్టుకున్నాం.
అవును. చ
<chuckles>
హ్మ్.
ఆ! Yes master. ఆహ్, ఇంకొక ఇంకో బ్యూటీనెస్ ఏంటంటే ఆహ్, ఆమె శ్రీమతి గారు తన హ్మ్. తన ఎనర్జీని రైజ్ చేసుకోవడానికి క్లాసెస్‌లో అటెండ్ అవుతూ, జ్ఞానాన్ని స్వీకరిస్తూ, అప్లై చేస్తూ ఉండు ఉంటూ ఫ్రీక్వెన్సీని రైజ్ చేసుకొని ఉన్నారు. ఓకే.
అవును మేడం.
వినిపిస్తుందా? ఆ! ఫ్రీక్వెన్సీ రైజ్ చేసుకొని ఉన్నారు. హ్మ్. ఆహ్, అదే కాకుండగా ఆమె యాక్సెప్ట్ చేయగలిగినంత శాలరీని పెట్టుకున్నారు మైండ్‌లో. ఆవిడ యాక్సెప్ట్ చేయగలిగినంత శాలరీ పెట్టుకున్నారు. హ్మ్. క్రియేట్ చేసేసుకోగలిగారు. ఈజీగా తన బ్రైన్ యాక్సెప్ట్ చేసింది. తన యెల్లో బ్రెయిన్ యాక్సెస్ చేయకుండగా ఆహ్, అది థాట్ నిలిపి ఉంచుకోవడానికి మళ్ళీ డౌట్, డిస్‌బిలీఫ్ లేకుండా స్ట్రాంగ్‌గా ఆవిడ నమ్మగలిగేలాగా ఆహ్, అది తను ఒక ఎంపిక చేసుకున్నారు బ్యూటిఫుల్‌గా.
డౌట్ లేకుండానే స్ట్రాంగ్‌గానే పెట్టుకున్నా మేడం నేను. చాలా చాలా నమ్మిన.
హ్మ్.
వస్తుంది అంతే. నేను దైవాన్ని.
హ్మ్.
నేను సృష్టించుకోవడం ఏంది?
హ్మ్.
అదొచ్చింది అని అనుకున్నా మేడం నేను.
<chuckles>
వస్తుంది అని అనుకోలే. వచ్చింది.
యెస్. వచ్చింది. అది నా నేను అర్హత కలిగి ఉన్నాను. నేను యాక్సెస్ చేస్తున్నాను. ఏదైనా my dear masters, ఇప్పుడు మన అవసరాలకి, మన అవసరాలకి ఏదైనా కూడా మన మనుగడకి అవసరానికి సంబంధించి మన మన ఊహలకి, మన ఊహకి ఒక పిక్చర్ రావచ్చు, ఒక ఇన్ఫర్మేషన్ రావచ్చు, ఒక కోరిక రావచ్చు, ఏదో ఒకటి మన ఊహలకి. అవి కూడా, అవి కూడా ఫస్ట్ క్రియేషన్ జరిగిన తర్వాతే అది మనకి, మనకి ఆ ఆలోచన అనేది వస్తుంది మాస్టర్. ఫస్ట్ మనకు ఊహ, చిన్న ఊహ వచ్చినా కూడా అది ఎక్కడో చోట సృష్టించబడి ఉంది అని అర్థం. ఇది, ఇది బండ గుర్తుగా పెట్టుకోండి మాస్టర్. ఇది అపరిమితమైన సత్యం, అనన్య సత్యం ఇదే.
మీరు జెప్పారు మేడం ఇంతకుముందు గూడా గుర్తుంది మేడం. ఈ విషయంలో నాకు.
హ్మ్. <chuckles> Beautiful master, beautiful.
హ్మ్.
ఇది, ఇది ఎంత లాజిక్ అంటే ఏదైనా కూడా నే నా ఊహకి అందిందంటే ఖచ్చితంగా అది సృష్టించబడి ఉంది కాబట్టి నేను స్వీకరించడానికి అదే ఎదురు చూస్తూ ఉంటుంది. నేను, నేను దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి నా కోసం సృష్టించబడి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, నా ఊహలోకి వచ్చిన, నా మనుగడకు అవసరం అని అనిపించిన ప్రతిదీ కూడా నా చుట్టూరు ఎన్ని విధాలు ఎదురు చూస్తుందో తెలుసా నా జీవితంలోకి రావడానికి. ఇన్ఫినిట్, ఇన్ఫినిట్, అనంతంగా ఎదురు చూస్తూ ఉంటుంది. అనంతమైన కోణాల్లోంచి అది నా, నా జీవితంలోకి రావడానికి ఎదురు చూస్తూ ఉంటుంది మాస్టర్. కానీ ఒక్క చిన్న అవకాశం కూడా మనం ఇవ్వకుండా క్లోజ్ చేసి ఉంచుతున్నాం. మన, మన డిస్బిలీఫ్ తోటి, మన అపనమ్మకం తోటి, మన, మన డౌట్ తోటి మనమే దానిని అడ్డుకుంటున్నాం. జస్ట్ మన ఆ అడ్డుకోవడాన్ని ఆపేస్తే చాలు, అంత ఆ, అసలు మన చుట్టూరు పరిచి ఉన్న ఆ సమృద్ధిని, ఆ అపరిమితత్వాన్ని, మనం ఆ ఆనందాన్ని, ఆ ప్రేమని సమృద్ధిగా స్వీకరించవచ్చు మాస్టర్. ఆ సంపదను ఏదైనా కూడా మనం అడ్డు పెట్టకుండా ఉండాలంటే మన ఎనర్జీ ఎప్పుడు రైజింగ్ లో ఉండాలి. ఎప్పుడు మన మనకు మన గ్రూప్ని కూడా ఎందుకు మెయింటైన్ చేస్తున్నామంటే ఈ గ్రూప్ లో ఉండే వారందరూ కూడా హయ్యర్ ఎనర్జీ తోటి ఉన్నవాళ్ళు. మనం ఇక్కడ ఈ గ్రూప్ లోకి వచ్చేసామంటే మ- మనకి మన పరిసరాల్లో ఉన్న ఫ్రీక్వెన్సీ ఎఫెక్ట్ మన మీద పడకుండా మనం ఈ ఒక ఒక హయ్యర్ ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేసుకోగలుగుతాం. ఆ, అది గ్రూప్ యొక్క ఉపయోగం అన్నమాట. ఎస్, ఒక్క థాట్కి మనం కంప్లీట్ ఎనర్జీ ఇవ్వగలిగామంటే అది పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది మాస్టర్. ఎనర్జీ మనం మనం ఒక థాట్ని రైట్ చేసి దానికే ఎనర్జీ ఇస్తూ ఉంటామా, లేకపోతే బ్యాక్గ్రౌండ్ లో వస్తుంది కదా అది అది ఏమాత్రము నిజం కాకుండా ఉండడానికి వచ్చే బ్యాక్గ్రౌండ్ స్టఫ్నంతా మెయింటైన్ చేస్తామా అన్నది మన చేతిలోనే ఉంటుంది. మొత్తం స్టఫ్నంతా తీసి పాడేసి కేవలం ఆ ఒక్క థాట్కే మనం స్ట్రాంగ్ గా నిలబడి ఉంటే సరిపోతుంది ఏదైనా కానీ. ఆ థాట్ని క్లియర్ గా దర్శిస్తూ ఉండాలంతే, అదే సత్యం, అదే నా జీవితం అని మనం విశ్వసించాలి. ఆ విశ్వాసం ఎలా వస్తుందంటే మన పైన మనకు విశ్వాసం ఉన్నప్పుడే ఆ ఒక థాట్ ని మనము ఫోకస్ గా ఉంచగలుగుతాం అన్నమాట. ఎస్ భారతి మేడం మాట్లాడండి. Welcome మా.
ఎస్ మేడం, మీరు చెప్పినట్టు అందరు చెప్పినట్టు అంతే. ఏ థాట్ అయినా ఇప్పుడు నేను మన మా బాబుకి మనవడికి హాస్పిటల్కి వెళ్ళాలంటే దాంట్లో కనీసం నాలుగు గంటలు కూర్చోవాలి. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే నేను వెళ్ళేటప్పటికి ఎవరు ఉండకూడదు, ఫస్ట్ చూయించుకొని నేను నా మనవడిని రావాలి, అదే పెట్టాను. కరెక్ట్గా నేనే వెళ్ళా, నేనే ఫస్ట్ చూయించుకున్నా, నేనే వచ్చా. అప్పటికి పంతొమ్మిది మంది ఉన్నారు రాయించి పేర్లు. ఏదైనా మన థాట్ ఏంటంటే సడన్ గా పెట్టిన థాటు ఏ ఆలోచన లేకుండా పెడతాం కాబట్టి ఆ థాట్ వెంటనే అయిపోతుంది. వ్యక్తిత్వంగా కలిసి మనం ఒక థాట్ పెట్టాలని, ఓ ఇది పెట్టుకోవాలి అని ఇది పెట్టామనుకోండి, అవి అక్కడ రెండు కలుస్తున్నాయి. రెండు కలిసినప్పుడు అది కావట్లేదు. నేను వీటిలో చాలా గమనించాను మేడం, చిన్న చిన్నగానే చాలా గమనించాను. దేనికైనా సరే మనం అంటే రెండుగా అంటే మన వ్యక్తి వస్తుంది కదా పెట్టేటప్పుడు, దాన్ని కాకుండా దైవంగా పెట్టినప్పుడు ఆ థాట్ ఏ ఆలోచన లేకుండా వాస్తవం అప్పుడప్పుడు సడన్ గానే జరిగిపోతుంది. నా నా దగ్గర అయితే ఇక్కడ నేనైతే అలానే చేసుకుంటాను మేడం. ఏ ఆలోచన చేస్తున్నా
చాలా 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 చక్కగా చేస్తారు. గన్ షాట్ గా మీరు ఒక థాట్ పెట్టేస్తే గన్ షాట్ గా పెడతారు. ఎస్, భారతి గారు స్పెషల్ అది. ఆ బ్యూటిఫుల్.
అవును మేడం, ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే నాకు కనీసం ఒక రోజు ఆరింటికి వెళ్తే పదకొండు అయినా కానీ ఇంకా డాక్టర్ గారు చూడలే. చూడండి, అట్లా జరగకూడదు. అందరూ మా అన్నారు, ఏంది అప్పుడే వచ్చారు లేరా డాక్టర్ గారు అని. నేను అక్కడ డాక్టర్ గారు ఉన్నా నేనే చేయించుకున్నాను, ఫస్ట్ నా పేరే పిలిచాడు, నేనే వెళ్ళాము అని. అంటే మా కోడలు మా అబ్బాయి కూడా ఆశ్చర్యపోయారు అనమాట, ఇంత సడన్గా ఎట్లా వచ్చావా హాఫ్ అన్ అవర్ గంటలో అని.
అంటే మన క్రియేషన్ ఎట్టా ఉందన్నా అలాగుంటది మేడం.
హ్మ్. యెస్.
రామ్‌తా క్రియేషన్ అంటే.
హ్మ్. యెస్.
Thank you madam.
ఏదైనా ఆ! ఏదైనా మాస్టర్స్ ఇప్పటికొచ్చి అందరూ చెప్తున్నారు. మీరు, మీరు ఆ చిన్న చిన్న విషయాల్లో క్రియేషన్ చేయగలిగిన మీరు ఆహ్, మీ పైన ఇంకా నమ్మకం పెంచుకోవడానికి ఇదంతా, ఇదంతా నమ్మకం పెంచుకోవడం ఇంకా మీలో స్ట్రాంగ్‌నెస్ పెంచుకో పెంచుకున్నారంటే ఆహ్, ఏదైనా సృష్టి సైతాన్ని తిరగేయొచ్చనమాట. మొత్తం ప్రపంచాన్ని మొత్తం తిరి తిరిగేసి మీరు ఎలా దర్శిస్తారో అదే మీకు ప్రపంచం దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. అలాగే తయారవుతుంది ప్రపంచమంతా కూడా. అంటే అంత శక్తి మీ మీలో సహజంగా ఉంటుంది. మనందరిలో సహజంగా ఆ శక్తి ఉంటుంది. కానీ మనమే దాన్ని యూజ్ చేయటం లేదు. యూజ్ చేయటం లేదు. మనం ఇప్పుడు సువర్ణయుగం దర్శిస్తున్నాం. సువర్ణయుగం కావాలని మనం ఆహ్, ఆహ్, ఆశించాల్సిన అవసరం లేదు. మనం దర్శిస్తే సరిపోతుంది. సువర్ణయుగం అంటే అంత ప్రేమ, ప్రశాంతత, ఆనందం, శాంతి, ఆ, ఇదే ఆ సంపదలతో, సమృద్ధితో ఆ, అందరూ ఆనందంగా ఉండడాన్ని, సంబరోత్సవంలో ఉండడాన్ని మనం తిలకిస్తూ ఉన్నామంటే, మన బ్రెయిన్లో తిలకిస్తూ ఉన్నామంటే అదే వాస్తవంలోకి వస్తుంది మాస్టర్. అత్యంత సహజంగా అది మళ్ళీ మన అనుభవంలోకి తెచ్చుకుంటాం అన్నమాట. ఇక్కడ ఇది ప్యూర్ థాట్. ఏంటంటే సువర్ణయుగం అనేది ప్యూర్ థాట్. అందరూ బాగుండాలి, అందరూ ఆనందంగా ప్రేమగా దైవాలుగా ఉండాలి అన్న ఈ ప్యూర్ థాట్ కాబట్టి ఇది ప్రపంచాన్ని సైతం మార్చగలిగేంత శక్తి మనకి ఎలాగొస్తుందంటే ఇదే ప్యూర్ థాట్ తోటి చాలా హయ్యర్ మాస్టర్స్ ఉంటారు. హయ్యర్ మాస్టర్స్ ఉంటారు. చాలా అమరత్వం గో- పొందిన మాస్టర్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఎన్నో ప్రణాళికలు వేస్తూ ఈ భూతలాన్ని మరింత ఆ సుందరంగా సువర్ణయుగంగా మలచడానికి వారందరూ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.